ఎవరు ధనవంతుడు అంటే దేవుని యొక్క రాజ్యాన్ని పొందుకున్నవాడు, దేవుని యొక్క రక్షణను పొందుకున్నవాడు ధనవంతుడు. రక్షణను పొందుకున్న తర్వాత దేవుని యొక్క రాజ్యం నీతిని వెతికి వెంటాడి పొందుకొని జీవ గ్రంథంలో వారి పేరు ఉన్న ఆ వ్యక్తి ధనవంతుడు. ఒకడు ఒక లోకమంతా సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకొనిన యెడల వానికి ఏమి ప్రయోజనం? కాబట్టి మనం భూమి మీద ధనవంతులను చూసి, గొప్ప వాళ్ళని చూసి మనం భయపడకూడదు. అపార్ట్మెంట్ కట్టుకొని పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళని చూసి మనం భయపడకూడదు. మన విశ్వాస జీవితంలో మనం ఉన్న వాటితోనే తృప్తి పడుతూ జీవిస్తూ ముందుకు సాగిపోవాలి. దేవుడు ఇవ్వాలను కొంతమందికి దేవుడు ఉన్నత స్థానంలో నిలబెడతాడు, కొంతమందిని తక్కువ స్థానంలో నిలబెడతాడు. దేవుడికి ఎవరిని ఏ స్థానంలో పెట్టాలో దేవుడు ఆయన చిత్త ప్రకారమే చేస్తాడు. అది మన చేతుల్లో లేదు. కాబట్టి ధనవంతులు చూసి మనం భయపడకూడదు. ఒకని ఇంట ఘనత విస్తరించినప్పుడు, లేకపోతే ఏదైనా వాళ్ళు గొప్పవారు అయినప్పుడు మనం భయపడకూడదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం ఉన్న వాటితోనే తృప్తి పడుతూ దేవుని యొక్క రక్షణలో మనం ఆనందిస్తూ దేవుని యొక్క కృపలో మనం ముందుకు సాగిపోవాలి. ధనవంతులు చూసి, గొప్ప వాళ్ళని చూసి మనం బాధపడదు. కానీ దేవుని యొక్క రక్షణను బట్టి, దేవుని యొక్క కృపను బట్టి పరలోక రాజ్యంలో మనం యుగ యుగాలు మనం దేవునితో జీవిస్తాం. కాబట్టి అక్కడ మన ఇల్లు రాతి ఇల్లు కాదు, సిమెంట్ ఇల్లు కాదు, కానీ అక్కడ మన ఇల్లు బంగారంతో కట్టబడిన ఇల్లు అని వాక్యంలో ఉంది. కాబట్టి మన ఇల్లు అక్కడ ఎల్లప్పుడూ ఉండేది, తరతరాలు యుగ యుగాలు ఉండే ఇల్లు, శాశ్వతమైన ఇల్లు మన కొరకు అక్కడ నిర్మించబడి ఉంది. కాబట్టి మన ఇల్లు ఎవరు కూల్చరు, మన ఇల్లుని ఎవరు స్వాధీనపరచుకోరు, మన ఇల్లు ఎవరు కబ్జా చేయలేరు. అది శాశ్వతమైనది, నిత్యమైనది. ఆ రాజ్యంలో మన యొక్క ధనం ఎప్పుడూ ఉండేది. కాబట్టి ఇక్కడ మనం పోగొట్టుకున్నది అక్కడ మనం దక్కించుకుంటామని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని కృప మనందరికీ తోడే ఉండి ముందుకు నడిపించును గాక. ఆమేన్.